మెల్లరా గందుకే ఎగిరితప్పుడే తాగురా అని చెప్తే కృష్ణ వినవురా నువ్వు.
మంది ఎక్కువ కలిసింది మామ.
నీ- నేను ఇందాక చెప్పినా మామ, కచ్చి అవుతే ఇబ్బంది అవుతారా అంటే పోయి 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 అని వాడ పెడితే
అదిగా నాకు ఎక్కువ అలవాటు లేదుగా మామ. నేను తాగేదే అప్పుడప్పుడు. అయినా నన్ను ఎంత బాగా చూసుకున్నా కానీ నాకు నాకు ఏడుపు వస్తుంది మామ.
అలవాటు లేని వాళ్ళు తాగితే ఇగ గిట్లనే అవుతుంది. ఎగిరితానే పోయి ఆగమాగం చేసుకోకు జీవితం.
నువ్వు తాగేసేది నేను పోతుంది దాని సంగతి నేను నేను చూసుకుంటా.
ఆ. రేపు పొద్దున ఫోన్ చేస్తా, పొలం కాడ ఆయనతో మంది కొట్టాలి. ఆ? లొల్లి ముచ్చట తర్వాత కానీ జాగ్రత్త.
సంగతి చూస్తా.
ఏం మనిషి ఏమో ఈడు. పెళ్ళాన్ని ఎత్తికి పెట్టుకున్నాడు, ఇప్పుడేం ఇబ్బంది పడతాడు. చెప్పుడు మాటలు విని ఈయన ఆగం చేస్తుంది. అది బయటికి చెప్పుకున్నాడు ఎందుకో, నా భర్త ఇట్లా చేస్తాడు, నా భర్త అట్లా చేస్తాడు. అయ్యో ఇది ఆన్ గ్లాస్, సారీ నా గ్లాస్ ఇక్కడ ఉంది.